అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యోడో ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏ చదవనా భోజనాలు అయినా అని మనం కూడా ఇంకా చేయలే, చేద్దాం. బట్ స్కీమ్ చూడొచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్, ఒక్క దెబ్బ రెండు బిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి Swift VXI 2008. Second car వచ్చేసి Skoda Fabia model 2011. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి మనకు హైదరాబాద్ నుండి Maruti Swift VXI model 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, AC chill, total company paint, non accident, single owner car. 84,000 మాత్రమే రన్ అయింది. షోరూమ్ సర్వీస్ అంటున్నారు. 80% టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ కీ రిమోట్స్ ఉన్నాయి. కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. లెస్ డ్రైవన్, 84,000 మాత్రమే తిరిగింది. పెట్రోల్ వేరియంట్, 18+ మైలేజ్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. దీని ప్రైస్ వచ్చేసి 165 అన్నారు, 155 అన్నారు. మనమైతే 1,49,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,49,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Maruti Swift VXI petrol variant, single owner car అన్న. 84,000 మాత్రమే తిరిగింది. షోరూమ్ సర్వీస్ అంటున్నారు. Leather seating, music system, AC chilled, central locking. ఓకేనా? Car everything good condition. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సీరియల్ నెంబర్ 1 ఇది. సీరియల్ నెంబర్ 2 చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Skoda Fabia model 2011, petrol variant, single owner car. ఈ కార్ అయితే పెట్టారు. బట్ పోతే ఇది డాక్టర్ కార్ అన్న. Power steering, all power window, central locking, AC chilled ఉంది. Company paint, non accident, front back bumper ఒకటి టచ్ అప్ అయినాయి. 100% నాన్ యాక్సిడెంట్ కార్. ఇది టాప్ మోడల్. అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, new leather seating, new battery, petrol variant, good engine, good mileage అంటున్నారు. 80% టైర్స్ ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి 80,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. ఒరిజినల్ బాడీ, ఒరిజినల్ ఇంజన్. ఓకేనా? ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ అయితే everything good condition. Air bags ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, ఏసీ చిల్డ్ ఉంది. Doctor car, single owner car, Hyderabad local. But 2011, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. పెట్రోల్ వేరియంట్ కార్ అయితే స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ 135, 130 అన్నారు. మనమైతే 1,16,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ ఎక్కువ తగ్గారన్న, ఒక 2-3 థౌసండ్ తగ్గిస్తారు కార్ దగ్గరికి వెళ్తే. ఓకేనా?
Skoda Fabia petrol variant, top model, 2011, 2026. ఇంకా మీకు దగ్గర దగ్గర 7-8 నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. 7-8 మంత్స్ తర్వాత మళ్ళీ మీరు రెన్యువల్ చేసుకోవాలి, 13,000 అవుతుంది అంతే. But single owner car, doctor car, చాలా బాగుంది. లేట్ చేయకండి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. Serial number 2 Skoda Fabia, serial number 1 వచ్చేసి మారుతి స్విఫ్ట్ VXI. ఓకేనా? మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, వన్ నెంబర్ పెడతా. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. కార్ అయితే ఇది ఓన్లీ డీటెయిల్స్ ప్లేయింగ్, ఇంకా వాయిస్ ఓవర్ ఏం లేదు. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా ఎంజాయ్. రైట్ అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి 8-9 కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఉన్నాయి.